పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు భక్తితో చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనము అందుకుంటే మోక్షమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకు ఆనందం ఇచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరులెప్పుడు శ్రీరామనామము, వారు నిత్య జపము చేయుచుండ్రు రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.